ప్రజల ప్రాణాలు కల్తీ మద్యం నుంచి కాపాడాలి, కాపాడాలి. కల్తీ మద్యం, ఆర్ఆర్ మద్యం, మద్యం దర్యాప్తు కుమారుడు నాయకత్వం, విజయ్ కుమార్ నాయకత్వం. నకిలీ మద్యాన్ని వెంటనే అరికట్టాలి, నకిలీ మద్యాన్ని వెంటనే అరికట్టాలి. కూటమి ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాలి. బెల్ట్ షాపులు వెంటనే రద్దు చేయాలి. బెల్ట్ షాపులు వెంటనే రద్దు చేయాలి. బెల్ట్ షాపులు వెంటనే రద్దు చేయాలి. బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఎన్ బ్రాండ్ వెంటనే దర్యాప్తు చేయాలి, దర్యాప్తు చేయాలి. విజయ్ కుమార్ నాయకత్వం.
నమస్కారం అండి అందరికీ. వాళ్ళు చెలగాటం ఆడినటువంటి సంగతి పత్రికాముఖంగా, అదేవిధంగా సాక్ష్యం జరగండి. మల్లికార్జున రెడ్డి, శ్యామ్ సింగ్, రా ఆదిరెడ్డి, ఎందుకు ఆగండి సర్దార్ భాయ్, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు రాండి, నువ్వు పోలేదేమి రా నువ్వు ఆపేసాను అయ్యా, ఇరవై మంది లోపేను.
ఇచ్చేసి వచ్చిన తర్వాత అది ఇచ్చేసి వచ్చిన తర్వాత వెళ్దాం.
తప్పనిసరిగా ఈ కల్తీ మద్యాన్ని నిర్మూలించాల్సిందిగా, అదేవిధంగా బెల్ట్ షాపుల్ని తీసివేయాల్సిందిగా Y S R Congress party Nellore rural నియోజకవర్గం తరఫున మేమందరం కూడా మిమ్మల్ని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మిమ్మల్ని అభ్యర్థించడానికి రావటం జరిగింది sir. Please.
Madam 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 అందరం పట్టుకోండి మేడం. ఒక నిమిషం
అందరు రారు. సార్ సార్ ఒకసారి
అన్న సేన కొంచెం వెనక్కి.
మేము ఇటు పెట్టుకుంటాం కదా, మనకి ఇబ్బంది కాదు.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వ పాలనలో బయటపడినటువంటి ఈ కల్తీ మద్యం ఏదైతే ఉందో, వేల బాటిళ్ళు, ఖాళీ బాటిళ్ళు, ఖాళీ మూతలు, అదేవిధంగా ప్రతి చోట కూడా ఒక కుటీర పరిశ్రమలాగా వాటిని నింపే మిషన్లతో పాటు ఇళ్లల్లోనే ఎక్సైజ్ శాఖ చేసినటువంటి దాడుల్లో బయటపడ్డ విషయం మనం అందరం కూడా చూసాం. మరి వేలాదిగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి ఆ బెల్ట్ షాపులకి మొత్తం దాని యజమానులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వారు, వారి అనుయాయులే ఉన్నారు. వాళ్ళకి ఈ కల్తీ మద్యాన్ని ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలకి ముప్పు తీసుకొని వస్తూ అతి తక్కువ ధరకి దాన్ని తయారు చేయటం, అతి ఎక్కువ ధరకి దాన్ని మళ్ళీ వాళ్ళు బెల్ట్ షాపుల ద్వారా అమ్మి సొమ్ము చేసుకుంటున్నటువంటి విషయం మనం అందరం కూడా ఈరోజు పత్రికలలో సాక్ష్యాధారాలతో సహా చూడటం జరిగింది. మరి దాని మీద ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒకరిద్దరిని బాధ్యతల్ని బాధ్యతగా చేస్తూ వాళ్ళని అరెస్ట్ చేసి చేతులు దులుపుకునేటటువంటి ప్రయత్నం ఈనాటి ప్రభుత్వం చేస్తూ ఉండటం కూడా మనం గమనిస్తున్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున కోట్లల్లో సంబంధించినటువంటి ఈ వ్యాపార లావాదేవీలు కేవలం ఒకరిద్దరితో జరిగే పని కాదు. మరి ప్రభుత్వానికి తెలియకుండా ఇంత కల్తీ మద్యాన్ని అమ్మేదానికి కూడా వీలు కానటువంటి పరిస్థితులు ఉన్నాయని మనకందరికీ తెలిసిన విషయం. మరి ఈ సందర్భంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతూ ఉంది. అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ చేయండి, మంచి ఒక ఒక నడవడికతో కూడినటువంటి ఒక పద్ధతి, ఒక నిబద్ధతతో కూడినటువంటి ఒక కమిటీని మీరు ఏర్పాటు చేసి దీంట్లో వాస్తవాలను వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి మనం చేస్తున్నాం.